ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తున్నామని ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకుంటున్నాయి. ఆచరణలో మాత్రం అమలు కావడం లేదు. ఇందుకు తిరుపతిలోని పేదల ఆసుపత్రిగా పేరొందిన రొయ్య అత్యవసర విభాగంలో పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. దాదాపు 6 నెలల వ్యవధిలోనే 368 మరణాలు సంభవించాయి. వీటిల్లో ఎక్కువగా మరణాలు సకాలంలో వైద్యం అందకపోవడం వల్లనేనన్న విమర్శలు బాహాటంగా వినిపిస్తున్నాయి. జిల్లా నలుమూలల నుంచి రోజు 200 నుంచి 250 మంది వరకు అత్యవసర వైద్యం కోసం రొయ్య అత్యవసర విభాగానికి వస్తుంటారు. వీరికి వైద్యం అందించేందుకు ఒక సీఎంఓ, హౌస్ సర్జన్లు, పీజీలు మొత్తం కలిపి ఒక షిఫ్ట్లో 14 మంది వరకు ఉండాలి. కానీ ఇక్కడ 5గురు కూడా ఉండరు. వీరు రోగిని తీసుకువచ్చిన వెంటనే వైద్యం అందించాలి. కానీ రోగిని తీసుకొచ్చిన వెంటనే వారి వివరాలు, సహాయకుల వివరాలు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. సహాయకులు ఉంటే పడకపైకి పంపుతారు, లేదంటే ట్రయేజ్లోకి పంపుతారు. ఇలా ట్రయేజ్లోకి పంపిన రోగిని గంటల తరబడి పట్టించుకునే పరిస్థితి ఉండదు. అలాగే అత్యవసర విభాగంలో చికిత్స పొందే రోగి పరిస్థితిని కూడా వారి సహాయకులు గమనించి వైద్యులకు చెప్తేనే చికిత్స అందుతుంది. ఇలా సకాలంలో వైద్యం అందక చాలామంది మృతి చెందుతున్నారన్న విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు అత్యవసర విభాగంలో వందల మంది మృతి చెందగా వీరిలో 200 మందికి పైగా సకాలంలో వైద్యం అందకపోవడం వల్లనే మృతి చెందారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సహాయకులు లేకుండా ట్రయేజ్లోకి పంపి గుర్తు తెలియని వ్యక్తులు మరో 72 మంది ఉన్నారు. నిత్యం రొయ్య ఆసుపత్రి మార్చరీకి 10కి పైగా గుర్తు తెలియని వ్యక్తుల మృతదేహాలు వస్తూనే ఉంటాయన్న పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇలా అత్యవసర విభాగంపై నిర్లక్ష్యంగా ఉండడం వల్ల రోగుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా పట్టించుకునేవారు కరువయ్యారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రవి ప్రభును మీడియా ప్రతినిధులు వివరణ అడగ్గా స్పందించి రొయ్య అత్యవసర విభాగంలో వైద్యుల నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే అత్యవసర విభాగంలో సిబ్బంది రోగుల పట్ల ఎలాంటి నిర్లక్ష్య ధోరణి వ్యవహరించినా తమ దృష్టికి తీసుకురావాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రజలను కోరారు.
ఎముకల డాక్టర్ ఉండడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా పర్యవేక్షించడం కోసం సెపరేట్గా మొబైల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ టైంలోనైనా మేము ఫోన్ చేసి ఫలానా టైంలో ఏం జరుగుతుంది, ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు అని కూడా మేము ఇవ్వడానికి కోసం కమ్యూనికేషన్ పెట్టుకున్నాము. సో నా దృష్టికి ఏదైనా తప్పకుండా వస్తే ఇటువంటి ఎవరైనా సరే డ్యూటీలు లేకపోతే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తప్పకుండా ఉంటాయి. ఇది మనం హెచ్ఓడి మీటింగ్లోనూ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అందుకని తప్పకుండా మన సీనియర్ డాక్టర్స్ తప్పకుండా అవైలబిలిటీగా ఉంటారని చెప్పడం జరుగుతుంది.